హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో వేస్ట్ క్లాత్లు అనేది చాలా వరకు ఉంటాయి కదండి, వాటిని పక్కన పడేయకుండా మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఒక టీషర్ట్ అనేది తీసుకునేసి టీషర్ట్కు జాయింట్ అనేది హ్యాండ్స్ జాయింట్ దగ్గర మనం కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేసుకున్న టీషర్ట్ను తీసుకున్నానండి. ఇలాగా టీషర్ట్ను తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా టీషర్ట్ను రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి మనము హ్యాండ్స్ జాయింట్ దగ్గర మనకు స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని మనము రెండు చేతులతో నేను వీడియోలో చూపించే విధంగా మడుచుకుంటూ ఈ విధంగా ఒక చేతితో పట్టుకోవాలండి. ఇలాగా టీషర్ట్ను మనము మడుచుకున్న తర్వాత ఒక చేత్తో గట్టిగా పట్టుకునేసి ఒక థ్రెడ్ అనేది తీసుకోవాలండి. థ్రెడ్ కానీ ఉలన్ కానీ తీసుకోవాలి. ఇలాగా నేను ఒక థ్రెడ్ అనేది తీసుకునేసి బాగా ఒక త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ రౌండ్ అప్ చేసుకునేసి గట్టిగా ముడి అనేది ఒక టూ టైమ్స్ వేసేసి మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవచ్చండి. కట్ చేసే అవసరం కూడా లేదు, ఆ క్లాత్ అనేది అంటే థ్రెడ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనము ముడి వేసిన తర్వాత టీషర్ట్ను రివర్స్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని చాలా ఈజీగా మనకు సోఫాలో కానీ చైర్స్లో కానీ యూజ్ చేసే పిల్లోస్, డిజైనర్ పిల్లోస్ అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. వేస్ట్గా ఉండే క్లాతులను మనము అంటే చిన్న చిన్న చూడీదార్స్ కానీ టీషర్ట్స్ కానీ అవన్నీ కూడా కర్టన్స్ అలాంటివన్నీ కూడా పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ టీషర్ట్ను రివర్స్ చేసుకుంటే మనకు ఒక సంచిలాగా వస్తుందండి. ఆ దాంట్లో మనము ఈ వేస్ట్ క్లాత్లన్నీ కూడా పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి ఈ విధంగా మనము టీషర్ట్కు ఈ విధంగా మనము కుట్టుకోవాలండి. అంటే రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి, మరీ దగ్గరగా కుట్టే అవసరమే లేదు. దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది మనము లాగినామంటే కుచ్చులాగా వస్తుంది, అంటే ఫ్లవర్ షేప్లో వస్తుందండి. ఇలాగా మనము చుట్టూ కుట్టేసి మధ్యలో మనం టూ టైమ్స్ ముడి వేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలాగా మనము ఇంట్లో ఉండే వేస్ట్ క్లాతులతో చాలా ఈజీగా చేసుకునే విధంగా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకోండి. నేను నిదానంగా చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా నేను చూపిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా మనము ఒక టూ మినిట్స్లో కుట్టేసుకునేసి తర్వాత ఉల్లన్ను తీసుకునేసి దీనికి ఆపోజిట్ కలర్లో, అంటే నేను డార్క్ కలర్ టీషర్ట్కు కుడుతున్నా కనుక మనము లైట్ కలర్ అనేది ఉలన్ అనేది తీసుకోవాలండి. ఉలన్ కానీ లేదా యాంకర్ థ్రెడ్ ఫోర్ స్టాండర్డ్స్ కానీ ఎయిట్ స్టాండర్డ్స్ కానీ నీడిల్కి తీసుకోవచ్చండి. నేను ఉలన్ అనేది వైట్ కలర్ అనేది తీసుకునేసి నీడిల్కు ముడి వేసుకుని ఈ విధంగా ఫ్లవర్ షేప్లో వచ్చే విధంగా కుట్టుకుంటున్నానండి. ఇలాగ మధ్యలో మనము కుట్టేసిన తర్వాత టూ టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఉలన్ అనేది నీడిల్కు తీసుకునేసి నేను ఈ రౌండ్ షేప్లో వచ్చిన ఈ పిల్లోని నేను నేను వీడియోలో చూపించే విధంగా నీడిల్కు అంటే మధ్యలో మనము ఉలన్తో కుట్టుకోవాలండి. మధ్యలో మనము స్టార్టింగ్ అనేది ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మధ్యలోకి మనము నీడిల్ను దింపుకునేసి అదేవిధంగా నేను వీడియోలో చూపించే విధంగా థ్రెడ్ అనేది అంటే ఉలన్ అనేది తీసుకునేసి కింది భాగంలో కింది నుండి పైకి నీడిల్ను తీసుకోవాలండి. అలా తీసుకుంటే మనకు రౌండ్ షేప్లో పిల్లో అనేది వస్తుంది. ఈ రౌండ్ షేప్ పిల్లోకి మనము పైనగా కుట్టకుండా నేను వీడియోలో చూపించే విధంగా మధ్యలోకి మనము నీడిల్ను దింపుకుంటూ ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకు ఫ్లవర్ షేప్లో పిల్లో అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది సోఫాలకు కానీ అదేవిధంగా చైర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఐదే ఐదు నిమిషాల్లో వేస్ట్ క్లాత్లతో ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి నా ఐడియా. ఈ టీ షర్ట్స్ అనేది మనకు కలర్స్ కలర్స్ ఉన్నాయనుకోండి, అంటే కలర్స్ ఏ కాదండి, ఈ డిజైన్స్ టీ షర్ట్స్ ఉన్నా కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. పిల్లోస్ అనేది ఫ్లవర్ షేప్ పిల్లోస్ అనేది మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కుట్టిండేది కనపడకుండా ఉండాలంటే మన ఛానల్లో చాలా వరకు ఈ విధంగా అంటే క్లాత్తో కుట్టే ఫ్లవర్స్ అనేది చాలా వరకు చేశాను కదండి. అలాంటి ఫ్లవర్స్ అనేది చేసుకునేసి మిడిల్లో మనము హాట్ గ్లూ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకునేస్తే సరిపోతుంది. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.